బ్యాచిలర్ లైఫ్కి వచ్చిన ప్రాబ్లం ఒకటేనండి, రోడ్లో మనం టిఫిన్ చూస్తాం, తినాలనుకుంటాం, కానీ తినడానికి డబ్బులు సరిపోవు అనమాట. ఫైవ్ స్టార్ హోటల్ వైపు చూస్తాం ఇందులో తినాలని, కానీ అది తినేంత ఆదాయం మన దగ్గర ఉండదు కాబట్టి చూస్తూ వెళ్ళిపోతాం. అయితే నిన్న గుంత పొంగనాలు తిన్నాను అనమాట బయట. అయితే ప్లేటు ఆరో ఏడో ఇచ్చాడు కానీ నలభై రూపాయలు తీసుకున్నాడు. ఈ ఇలా కాదని చెప్పేసి నేనే ఒక పెనం కొని తెచ్చుకున్నాను, నేనే గుంత పొంగనాలు వేసుకుందామని. అయితే పెనం సక్సెస్ఫుల్గా వన్ ఎయిటీ ఫైవ్ పడింది, చక్కగా తెచ్చేసుకున్నాను. గుంత పొంగనాలు కాకుండా బూర్లు అనమాట, బూర్లు పిండిలా కలిపేశాను చక్కగా. ఇది కూడా బాగుంది చూడండి, చక్క చక్కగా ఎలాగొచ్చినాయో గుండ్రంగా రౌండ్గా. మీరు గుంత పొంగనాలే కాకుండా ఇలాంటి బూర్లు ఎప్పుడైనా వేస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇంక రోడ్లో ఏదైతే చూస్తానో అది డైరెక్ట్ నేను కొనుక్కొని నేనే తయారు చేస్తాను. ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో మీకు డౌట్ ఉంటుంది. ఇందులో నేను ఏం వేసానంటే మినపప్పు అండ్ రైస్ మిక్సీ వేసాను మెత్తగాన. తర్వాత ఇందులో బెల్లం, ఆంధ్రా నుంచి తెచ్చిన బెల్లం ఒకటి యాడ్ చేశాను. చక్కగా రౌండ్గా తిప్పేసి ఇందులో వేసి మనం కాసేపు ఉంచితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు గుంత పొంగనాలు ఇరిచి చూద్దామండి ఎంత క్వాలిటీగా వచ్చాయో. ఇగో చక్కగా మెత్తగా ఉంది, ఎంత పఫీగా ఉంది చూసారా. మీరు కూడా ఇలాంటివి తయారు చేసుకోవాలంటే ఇందులో ఏమేమి వేసానో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ అని అడగండి, వెంటనే నేను కామెంట్లో చెప్పేస్తాను. మీరు కూడా మీ చక్కనైన గుంత పొంగనాలు బూరెలు తినొచ్చు.